చూడండి రైతు మిత్రులారా, మనం వరిలో మొగి పురుగు నివారణకు వరి నాటు వేసిన పదిహేను రోజులలో ఉపయోగించే మందుల గురించి వీడియోలో చూపెడతాను. ఫ్యూరడాన్ త్రీ జీ పురుగు మందు ఒక ఎకరానికి కనీసం పది కిలోగ్రాములు ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. వరి నాటిన తర్వాత పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల మధ్య ఉపయోగించే మందులు లేదా ఫ్యూరాన్ త్రీ జీ అనేది ఒక ఎకరానికి వచ్చేసి మనము పది కిలోగ్రామ్స్ లేదా పది కిలోల ఫ్యూరాన్ త్రీ జీ గుళికలను వేయాల్సి ఉంటుంది. వరి నాటిన పదిహేనవ రోజుల నుండి మొగి పురుగు నివారణకు ఉపయోగించే పురుగు మందులు ఇన్సెక్టిసైడ్స్ లేదా వీటిని గంట మందులు అని కూడా అంటాము రైతు మిత్రులారా. ఇప్పుడు అది అందుబాటులో లేకపోతే సింజెంటా వారి విర్టాకోను ఒక్క ఎకరానికి రెండున్నర కిలోలు వేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. సింజెంటా విర్టాకో వచ్చేసి రెండున్నర కిలోలు, ఫ్యూరాన్ త్రీ జీ అయితే పది కిలోలు లేదా ఫ్యూరడాన్ త్రీ జీ గుళికలు అయితే పది కిలోల చొప్పున వేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఈ విధంగా ఏది అందుబాటులో దొరికితే మీరు అది వేసుకోండి రైతు మిత్రులారా. లేదా ఎఫ్ఎంసి వారి ఫెర్టేరా వచ్చేసి ఒక ఎకరానికి మనము నాలుగు కిలోల చొప్పున ఈ దుబ్బ గుళికలు వేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.